మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
మరి ప్రతిదినం కూడా మేము అందిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు, ఈ దిన వాగ్దానము అనేటువంటి కార్యక్రమం ద్వారా దేవుని యొక్క మాటలు మీకు వినపడుతూ ఉన్నాయంటే, మరి ఆ మాటలు మీరు విని ఆధ్యాత్మికంగా మీరు దీవించబడుతున్నటువంటి విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క సమయంలోని కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. ఇది ఈ యొక్క ఉదయమే దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో, ఏ వాక్యాన్ని ఆయన సిద్ధపరచనై ఉన్నాడో, ఏ మాటల చేత మనకు నెమ్మదిని, ఏ మాట చేత ఆయన మనకు సమాధానము, ఏ వాక్కు చేత ఆయన మనతో మాట్లాడనై ఉన్నాడో ఈరోజు ఆ మాటలు మనం చదువుకొని దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. దేవుని యొక్క మాటలు మనం చదువుకుందామా? యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనాన్ని మనం చదివినట్లయితే, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను నిన్నెరిగి తిని. ఇట్లా ఎంత చక్కని మాట ఈరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు చూడండి. గర్భంలో నువ్వు పిండముగా రూపించబడక మునిపే ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడంట. అంటే నీ పట్ల గొప్ప ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు. నిన్ను ఎలా రూపించాలో ఆయనకు తెలుసు. రూపించబడినటువంటి నిన్ను ఎలా ఉంచాలో కూడా ఆయనకు తెలుసు అన్నమాట. నువ్వు పిండముగా ఉన్నప్పుడే, నీ తల్లి గర్భంలో నువ్వు ఉన్నప్పుడే ఆయన నిన్ను గుర్తించాడు. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాను అని ఆయన నీతో మాటిస్తూ ఉన్నాడు అనమాట. నువ్వు అనుకోవచ్చు, నన్ను ఎవ్వరు కూడా లెక్క చేయట్లేదు, నన్ను ఎవ్వరు కూడా లెక్కలో తీసుకోవట్లేదు, నా భార్య, నా పిల్లలు, నా బంధువర్గం, నా స్నేహితులు, నా తోబుట్టువులు ఎవ్వరి లెక్కలో కూడా నేను లేను అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. నీ యొక్క జీవితాన్ని ఆయన చూస్తున్నాడు తెలుసా? నీ బ్రతుకును ఆయన చూస్తున్నాడు.
నువ్వు పిండంగా ఉన్నప్పుడే, నీ తల్లి గర్భంలో నువ్వు పిండంగా ఉన్నప్పుడే ఆయన నిన్ను ఎరిగాడు. నీకన్నీ కూడా ఆయన రూపించి ఉన్నాడు. ఈ లోకంలో నిన్ను ఒక యూనిక్గా దేవుడు తయారు చేశాడు. ఒక ప్రత్యేకంగా దేవుడు నిన్ను సిద్ధపరిచాడు తెలుసా? ఒక ప్రత్యేకంగా దేవుడు నిన్ను సృష్టించి ఉన్నాడు ఆయన ఈ లోకం. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటూ ఉన్నావేమో, వారు కూడా నిన్ను తక్కువగా చూస్తూ ఉన్నారేమో. కానీ దేవుని దృష్టిలో నువ్వు ఎప్పుడు గొప్పవాడివే తెలుసా? నిన్న నిన్ను ఒక ప్రత్యేకంగా ఆయన సృష్టించి ఉన్నాడు. ఆయన ఒక పరమ కుమ్మరిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన నిన్ను రూపించి ఉన్నాడు. ఒక మంచి అందమైనటువంటి వ్యక్తిగా నిన్ను దేవుడు సృష్టించి ఉన్నాడు ఈ భూలోకంలోనే. మంచి ముఖ వర్చస్సును, మంచి అందాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలో ప్రత్యేకంగా నిన్ను దేవుడు నిలబెట్టి ఉన్నాడు ఈరోజు. ఇలా నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, నా కుటుంబంలో నన్ను ఎవ్వరూ లెక్క చేయట్లేదు, నా జీవితం అంతా ఒక శాపగ్రస్తమైనటువంటి జీవితం నేను అనుభవిస్తూ ఉన్నాను, నా జీవితంలో ఆశీర్వాదం లేదు, నా కుటుంబంలో ఆశీర్వాదం లేదు నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా, నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగి తిని అంటున్నాడు. నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను ప్రతిష్ఠించుకొని ఉన్నాను అంటున్నాడు ఆయనతో. నిన్ను కూడా దేవుడు అలాగే చేశాడు. ఆయన ఏర్పాటులో నువ్వున్నావు, ఆయన చిత్తంలో నువ్వున్నావు, ఆయన ప్రణాళికలో ఉన్నావు, ఆయన యొక్క అరచేతులని యొక్క రూపాన్ని ఆయన చెక్కుకొని ఉన్నాడు. మనుషులు తోలనాడవచ్చు, లోకం నిన్ను వెలివేయచ్చు, మనుషులను చేదరించుకోవచ్చు, మనుషులను దూరంగా పెట్టవచ్చు, మనుషుల యొక్క ప్రేమని కరువు కావచ్చు, మనుషుల యొక్క ప్రేమ నీకు దూరంగా ఉండవచ్చు. ఎవరు నిన్ను ప్రేమించట్లేదా? ఎవరు నిన్ను హక్కును చేర్చుకోవట్లేదా? ఎవరు నిన్ను చేరదీయట్లేదా? ఏ వ్యక్తి కూడా నీకు ధైర్యం చెప్పట్లేదా? ఏ మనిషి కూడా, ఏ కుటుంబం కూడా నీ వైపు చూడట్లేదా? ఈరోజు నువ్వు అధైర్యపడద్దు, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు, బెదిరిపోవద్దు. దేవుని యొక్క ఏర్పాట్లు నువ్వు ఉన్నావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు తెలుసా? దేవుని యొక్క చిత్తంలో నువ్వు ఉన్నావు, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నావు, దేవుని యొక్క ఉద్దేశంలో నువ్వు ఉన్నావు, దేవుని యొక్క సంకల్పంలో నువ్వు ఉన్నావు తెలుసా? ఈ లోకంలో దేవుడు నిన్ను ఒక ప్రత్యేకంగా సృష్టించి ఉన్నాడు. నీకంటూ ఒక ప్రత్యేకతను దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు అందరిలాంటి వాడివి కాదు, నువ్వు అందరిలాంటి వ్యక్తివి కాదు. దేవుడు నీకు ఒక ప్రత్యేకంగా నిన్ను చూడాలనుకుంటున్నాడు. మనుషులు చూసే విధానం వేరు, దేవుడు చూసే విధానం వేరు నీ వైపు. మనుషుల యొక్క ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచన వేరు నీ వైపు. మనుషుల యొక్క తలంపులు వేరు, దేవుని యొక్క తలంపు వేరు నీ పట్ల. కనుక ఈ రోజు నుంచి అస్సలు ధైర్యపడద్దు, కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడై ఉన్నాడు. నిబ్బరంగా ఉండు, దేవుడు నీకు సహాయం చేయవాడై ఉన్నాడు.
నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను ఎరిగాను అంటున్నాడు అనమాట. నీ స్థితి ఆయనకు తెలుసు, నీ పరిస్థితి ఆయనకు తెలుసు, నీ అంతరంగం ఆయనకు తెలుసు, నీ ఆలోచన విధానం ఆయనకు తెలుసు. నువ్వు ఎలా ఉన్నావో, నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో, నీ జీవితం అంతా కూడా ఆయనకు తెలుసు బిడ్డలారా. కనుక దేవుని యొక్క ఏర్పాట్లో నువ్వు ఉన్నావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. మనుషుల వైపు చూస్తే నువ్వు కృంగిపోతావు, మనుషుల మాటలు వింటే నువ్వు గలిబిలైపోతావు, మనుషుల వైపు చూస్తే నువ్వు బెంబేలెత్తిపోతావు. వారి వైపు నువ్వు చూడొద్దు, మనుషుల మాటల వైపు మీరు చూడొద్దు, దేవుని వైపు చూడు. దేవుని మాట నీకు నిరీక్షణ కలుగ చేస్తుంది, దేవుని మాట నీకు విశ్వాసాన్ని రేకెత్తిస్తుంది, దేవుని యొక్క మాట నీ జీవితంలో కార్యాలు జరిగిస్తుంది, దేవుని యొక్క మాట నీకు బ్రతుకు పట్ల ఆశను పుట్టిస్తూ ఉంది. దేవుని బిడ్డ, మనుషుల మాటలు నమ్మొద్దు. దేవుని మాట నమ్మిన వాడు ఎన్నడూ సిగ్గుపరచడు. కనుక దేవుని మాట నమ్ము, దేవుని వైపు చూడు, దేవుని మీద నిరీక్షణ ఉంచు, దేవుని మాటను గట్టిగా స్వీకరించు నీ మనసులో. ఆయన నీ జీవితంలో కార్యం చేయవాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ధైర్యంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను ఎరిగి ఉన్నానని మాట చేత మాట్లాడుతూ ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్కరిని నువ్వు ఎరిగి ఉన్నావు ప్రభా. మా అందరిని చూస్తున్నావు ప్రభా. మనుషుల యొక్క దృష్టిలో మేము లేకపోవచ్చు, మనుషుల ప్రణాళికలో మేము లేకపోవచ్చు, మనుషుల ఆలోచనలో మేము లేకపోవచ్చు, మనుషుల తలంపుల్లో మేము లేకపోవచ్చు. కానీ ప్రభా, నీ తలంపుల్లో నీ ఆలోచనలో మేము ఉన్నాము ప్రభా. ఎవరైతే నాయనా అనేక రకాలైనటువంటి మనసు కలవరంతో, భయముతో, వేదనతో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా దర్శించమని వేడుకొంచున్నాను ప్రభా. కృప చూపించిన ఆయన ధైర్యపరచు ప్రభా, ధైర్యపరచు ప్రభా, లేవనెత్తండి, బలపరచండి తండ్రి, నీకు వందనాలు. తోడుగా ఉండండి ప్రభా, నీకు వందనాలు. మీరే నీ బిడ్డల జీవితంలో నాయన ఆశీర్వాదకరంగా ఉంచమని వేడుకొంచున్నాను, దీవెనకరంగా ఉంచమని వేడుకొంచున్నాను, మేలుకరంగా ప్రతి ఒక్కరిని ఉంచమని వేడుకొంచున్నాను. ఈ రాత్రి ప్రభా, అయ్యా నాయన, ఈ ఉదయకాలమే ప్రభా ప్రతి ఒక్కరిని చేతుల్లో పెడుతున్నాను. మీరే దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామం బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మరి మ్యారేజ్ డే చేసుకుంటున్న వారికి, బర్త్డే చేసుకుంటున్న వారికి మా మినిస్ట్రీ పక్షాన మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.